గత 12 ఏళ్లుగా ప్రజల్లోనే ఉన్నానని, గెలిచినా ఓడినా ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నానని మాజీ ఎమ్మెల్యే బోడె ప్రసాద్ అన్నారు. ఈ 5 సంవత్సరాల్లో అధికారంలో ఉన్నవారు తూతూ మంత్రంగా తిరగడం తప్ప ఎక్కడా ప్రజా సమస్యలపై దృష్టి పెట్టలేదన్నారు. ఎక్కడి నుంచో వచ్చిన వైసీపీ అభ్యర్థికి ఈ నియోజకవర్గంలో సమస్యలు తెలుసుకునే లోపే 5 సంవత్సరాలు పూర్తయిపోతాయని చెప్పారు. ఎన్నికల్లో ఓడిపోతే ఇక వారు కనిపించరని చెప్పారు.
పెనమలూరు నియోజకవర్గంలోని యనమల కుదురు ఇందిరానగర్ 1 కాలువ కట్టపైన టీడీపీ మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ నిన్న సాయంత్రం ప్రహకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి రాబోయే ఎన్నికల్లో తనకు ఓటు వేసి గెలిపించాలని ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నట్లు తెలిపారు. ప్రతి కుటుంబంలో తనను ఒక కుటుంబ సభ్యుడిగా ఆదరిస్తున్నారని చెప్పారు. 15 సార్లు ఈ ప్రాంతంలో పర్యటించి ప్రతి ఒక్కరి సమస్యను తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఎక్కడి నుంచో వచ్చిన వైసీపీ అభ్యర్థికి ఈ నియోజకవర్గంలో సమస్యలు తెలుసుకునే లోపే 5 సంవత్సరాలు పూర్తయిపోతాయని చెప్పారు. ఎన్నికల్లో ఓడిపోతే ఇక వారు కంటికి కనిపించరని అన్నారు. మైలవరంలో పనికిరాడని పెడనలోకి విసిరేశారని, పెడనలోకి పనికిరాడని పెనమలూరికి విసిరేశారని విమర్శించారు. తాడేపల్లికి కప్పం కడుతున్న వారిని అభ్యర్థులుగా ప్రకటించారని చెప్పారు. గెలిచినా ఓడినా ప్రజల మధ్య తాను ఉన్నానని అన్నారు. తెలుగుదేశం పార్టీ కూడా చివరి నిమిషంలో తననే అభ్యర్థిగా ప్రకటిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఎవరు పనిచేసే వ్యక్తిలో చుట్టపు చూపుగా వచ్చే మనుషులో గమనించి ప్రజలు తీర్పు ఇవ్వాలని కోరారు.
రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతా ఉన్నాం. ఇక్కడ ప్రతి కుటుంబంలో కూడా నేను ఒక కుటుంబ సభ్యుల్లాగా భావిస్తా ఉన్నారు. ఎందుకు అనంటే కనీసం 10-15 సార్లు ప్రతి ఇంటికి కూడా ఇక్కడికి వచ్చి సమస్యలు తెలుసుకొని దాదాపు 12 సంవత్సరాల నుంచి వీళ్ళందరికీ పరిచయస్తుడిగా ఉన్నాం. గెలిచినా ఓడినా ప్రజల మధ్య ఉన్నాం. ఈ 5 సంవత్సరాలు అధికారంలో ఉన్న ఏ ఒక్కరు కూడా ఏదో తూతూ మంత్రంగా ఒకసారి తిరిగి మమా అనిపించుకుంటాం తప్పితే ఎక్కడా కూడా ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టలేదు. ఈ రోజు ఎక్కడి నుంచో ఒక అభ్యర్థి వచ్చాడు, మైలవరం నుంచి పెడనకి, పెడన నుంచి పెనమలూరికి. వీళ్ళు ఇక్కడికి వచ్చి ఈ నియోజకవర్గంలో రోడ్లు, ఇక్కడ పరిస్థితులు తెలుసుకునేసరికి 5 సంవత్సరాలు పూర్తి అయిపోతాయి. వీళ్ళు ఓడిపోతే అడ్రస్ ఉండరు. మైలవరంలో పనికిరాడు అని చెప్పి పెడనలోకి విసిరేశారు, పెడనలోకి పనికిరాడు అని చెప్పి పెనమలూరులోకి విసిరేశారు. ఎవరైతే కప్పాలు కట్టించుకొని తాడేపల్లికి కప్పం కడుతున్నారో వాళ్ళని అభ్యర్థులుగా ప్రకటించారు. గెలిచినా ఓడినా ప్రజల మధ్య నేనున్నాను. తెలుగుదేశం పార్టీ కూడా చివరి క్షణం వరకు అభ్యర్థిగా నన్నే ప్రకటిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. అభ్యర్థిగా ప్రకటిస్తారు కూడా అని చెప్పి నేను తెలియజేస్తాం. ప్రజలందరూ కూడా గమనించండి, ఎవరు పనిచేసే వ్యక్తులు, ఎవరు చుట్టపు చూపుగా వచ్చే వ్యక్తులు గమనించి ప్రజలు సరైన తీర్పు ఇవ్వమని చెప్పి మేము కోరుతా ఉన్నాం.